రాయదుర్గం పట్టణంలోని కాలేజ్ బీసీ బాలుర హాస్టల్లో సమస్యలపై విద్యార్థులు ధర్నాకు దిగారు. గురువారం రాత్రి విద్యార్థి సంఘాల నాయకులతో కలిసి హాస్టల్లోనే బైఠాయించి నినాదాలు చేశారు. మెనూ ప్రకారం భోజనం వడ్డించడం లేదని, హాస్టల్ వర్కర్లు సక్రమంగా విధులకు హాజరు కాకపోవడంతో తామే అన్ని పనులు చేసుకోవాల్సి వస్తోందని విద్యార్థులు వాపోయారు. వర్కర్ మోహన్ మద్యం తాగి విధులకు వస్తున్నారని, విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వార్డన్ పర్యవేక్షణ లేక హాస్టళ్లలో తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కూడా తెలిపారు. సమాచారం అందుకున్న డిప్యూటీ తహసీల్దార్ శ్యామ్ అక్కడికి చేరుకుని విద్యార్థులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఉన్నతాధికారులకు నివేదిస్తామని వెల్లడించారు.
సార్ వచ్చారు వచ్చారు పొద్దున్న పొద్దున వచ్చారు పొద్దున వచ్చారు సార్. దసరా తర్వాత లేదు, మరుసటి రోజు పొద్దున్న మళ్ళీ ఏం సార్ ఇది?
వాళ్ళే చెప్తున్నారు కదా సార్.
ఫేషియల్ వేయించుకుని ఏంటి చెప్పండి నిన్న?
ఉంటే ఫేషియల్ రెండు రోజులు అసలు ఏం లేదు.
ఫేషియల్ వేసుకున్నాడు. ఏ, ఏ, ఫేషియల్ వేసుకొని చేతులు ఎగేద్దాం ఫేషియల్ ఏంటి సార్?
ఫేషియల్
చూడడా చూపిస్తారు సార్ మీరు చూపించేది.
మీకేం ఇబ్బంది ఏం లేదు.
ఆ, పిల్లల దగ్గర కూరగాయలు కట్ చేస్తారు, మూడు గంటలకు భోజనాలు పెడతారు.
బ్రదర్, కూరగాయలు కట్ చేస్తాను లేదా నేను చెప్తాను.
ఆ, పోయి వాటర్ పిల్లలే తెచ్చుకోవాలా, పైన కసులు పిల్లలే కొట్టాలా, ఫ్యాన్లు తిరగకపోతే బయటికి పో అని చెప్పాలా?
అంజీ, ఇష్యూని మనం తీసుకుపోయినాము.
ఏం సార్ అసలు ఇది?
ఇష్యూని ఎప్పుడు ఎప్పుడు తీసుకోవాలి సార్? మేము వచ్చి అడిగిన తర్వాత తీసుకోవాలా?
మళ్ళీ నాలుగు గంటలకే సార్ భోజనం పెట్టేది, చెప్పండి.
మూడున్నరకు వచ్చారు. మేము మీ పిల్లలు అన్ని వచ్చి మేము పెట్టి పోయామండి పిల్లలకి.
లాస్ట్కి మేము పెట్టినాం, వర్కర్లు ఎవరు లేకపోతే మేమే వడ్డించి పోయినాం.
ఆ ఇంత అధ్వానంగా మళ్ళా
ఆ మనిషి ఒక మనిషి ఏ విధంగా పనిచేస్తాడు వర్కరు?
మా దగ్గర పైన రూమ్లో కసువు కొట్టించినారు. అలాగే రూమ్ అంతా క్లీన్ చేపిస్తున్నారు. వాటర్ కూడా మా దగ్గర మో ఎత్తుకొచ్చిస్తున్నారు. సార్, కసు నూకే అంకుల్ ఉన్నాడు. అంకుల్ కసు నూకమంటే మీరే నూక్కోండి మాట్లాడుతున్నాడు. సరిగ్గా మాట్లాడడం లేదన్న అంకుల్.
ఎవరు ఆయన పేరేమి?
మోహన్.
ఉమ్, ఉమ్.
వార్డెన్ సార్ కూడా వారంలో రెండు రోజులు వచ్చి నైట్ పూటలో ఒకటే ఉండిపోతారు సార్. సింటె సింటాక్స్ అయితే అసలు క్లీనే లేదు సార్.
ఫుడ్ పెట్
సింటాక్స్ ఫుల్ చాలా డర్టీగా ఉంది సార్.
ఫుల్ గలీజ్.
Yes sir, no green sir. Sir మొన్న మెనూలో చికెన్ పెట్టలేదు సార్. మంగళవారం రోజు మెనూలో పన్నెండు మంది ఉన్నాం సార్, పెట్టలేదు సార్ చికెన్
పన్నెండు మంది ఉన్నాం సార్. ఇది వేయించుకున్నారు, ఫేస్ వేయించుకుని ఫేషియల్ వేయించుకుని పెట్టేయలేదు, అమౌంట్ రాదు మీకు అట్లా గవర్నమెంట్ నుంచి
అంటున్నారు సార్. మెనూలో చికెన్ కూడా లేదు సార్. క్యాంటీన్లో తిన్నారు సార్ కొంతమంది అయితే.
అన్న క్యాంటీన్కి పోయినాం సార్ మేమంతా.
దసరా సెలవుల తర్వాత వచ్చిన రెండు రోజులు అన్న క్యాంటీన్లో తిన్నాం సార్. అలాగే
ఆ రోజు నైట్ పన్నెండు మంది ఉన్నాం సార్. మెనూలో చికెన్ లేదని అన్నము అదేమో పప్పు చేసినారు సార్. అరటి పండు కూడా వేయలేదు సార్ ఆ రోజు.
ఎంతమంది ఉన్నారు మొత్తం పిల్లలు బాబు?
ఆ రోజు పన్నెండు మంది ఉన్నాం సార్.
కాదు కాదు, మామూలు కాలేజ్ హాస్టల్లో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
ఒక సిక్స్టీ మెంబర్స్ ఉంటాం సార్.
అరవై మంది మెంబర్ రెగ్యులర్గా ఉంటారా?
Yes sir.
ఇంకేమున్నాయి హాస్టల్లో సమస్యలు? ఉమ్, చెప్పు.
వాటర్ మేమే తీసుకోవాలి సార్.
మీరే వాటర్ ఎత్తుకొచ్చుకోవాలా?
అవును సార్.
ఇక్కడ వాటర్ సప్లై లేదా సరిగా?
లేదు సార్.
ఆ, చెప్పు చెప్పు. ఆ?
ఆ వాష్రూమ్స్ క్లీన్ చేయడం లేదు.
బాత్రూమ్ క్లీన్ చేయాలి సార్.
వాష్రూమ్స్ ఇది చెప్పు.
బాత్రూమ్ సార్ క్లీన్ కూడా చేయాలి సార్. ఎవరు
ఉమ్, అట్లే ఉంటాయా గలీజ్గా ఉంటాయా?
అవి అట్లే సార్, అసలు క్లీన్ చేయరు సార్ అసలు.
అట్లే ఉంటారు సార్, గలీజ్ వాసన వస్తున్నారు.
వర్కర్ లేరా?
ఆహా, లేదు, ఉన్నారు సార్, కానీ చేయడు సార్.
వర్కర్లు ఉన్నా క్లీన్ చేయాలి సార్.
దినం తాగి వస్తాడు సార్ సాయంత్రం పూట్ల.
గోవింద్ అంకుల్ ఒకటే బాగా చేస్తున్నారు సార్ వంట అదంతా. మోహన్ అంకుల్ అసలు చేయాలి సార్. గలీజ్ మాటలు మాట్లాడుతున్నాడు సార్ మోహన్ అంకుల్.
ఏమన్నంటే ఎవరికైనా చెప్పుకోండి మాట్లాడుతున్నారు.
ఎవరికి ఏది పడి నేను అవన్నీ అంటున్నారు సార్.
ఎవరికి భయపడుతున్నారు దెంగేయండి.
తాగొస్తున్నాడు సార్, అంత వర్కర్ తాగొస్తున్నాడు, అదిగా గలీజ్ మాటలు వస్తున్నారు సార్.
రోజు తాగొస్తున్నాడు సార్, ఈరోజు లేదనకు లేదు. రోజు సాయంత్రం పూట రోజు తాగొస్తాడు, దినం అంతే.
ఉహు.
ఆ తాగోటే రాకుండా బాగుంటారు సార్ వర్కర్లు.
మీరు వార్డెన్కి చెప్పారా ఈ విషయం, ఇట్లా తాగొచ్చి ఇబ్బంది పెడుతున్నాడు అతను అని?
కిచెన్కి బాత్రూమ్కి అటాచ్ ఉంది స్మెల్.
చెప్తే ఎక్కడ ఇంకా బాగా చేయలేరని భయం సార్, అంతే సార్.
ఇంకా బాగా చేయలేరు భయం.
లేకపోతే అన్నీ చెప్తుంటాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.